హలో అండి అందరికీ. ఈరోజు ఉదయం మేము తెల్లవారుజామున 4:30కే లేవడం జరిగిందండి. ఎందుకంటే మేము బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము. అందు గురించి అయితే 4:30కు లేచి ఇంట్లో పనులను చేసుకొని స్నానాలు పోయించుకొని బయలుదేరినామండి. చూడండి 5:30కి ఎలా ఉందో, ఖాళీ ఉన్నాయి రోడ్లు అయితే చాలా ఖాళీ ఉన్నాయి. మంచు కూడా కురుస్తుంది, తెల్లగా పొగ. ఈ ఫోన్లో మనకి కనిపించట్లే కానీ బయట చూస్తే చాలా ఎక్కువ కనిపిస్తుంది. మంచు ఉంది, అలాగే చలి ఎక్కువ ఉందండి. మొత్తం 5:30కి ఇంకా చీకటి ఉంది చూడండి. అదే సమ్మర్లో అయితే 5:30కి తెల్లారిపోతుంది. ఇది చలికాలం కాబట్టి మొత్తం ఇలా ఉంది. ఇప్పుడైతే మేము టెంపుల్కి వచ్చేసినామండి. ఈ టెంపుల్ బయట తీసినామండి. ఇక్కడ మనం టెంపుల్ లోపలికి వెళ్తుంటే రైట్ సైడ్లో ఒక పెద్ద తాంబాలం లాంటి ఒక గిన్నె ఉందండి. అందులో అయితే బావిలో నీళ్ళు పోస్తారంట. మేమైతే ఒక బాటిల్లో తీసుకొని వచ్చినాము. తీయాలా వద్దా, తీస్తే ఏమని అంటారేమో అన్న టెన్షన్తో నేనైతే బయట బయటనే తీసిన వీడియో, లోపల కూడా తీయలేదు. ఇదైతే పక్కన అమ్మవారి టెంపుల్ అండి. ఇక్కడనే ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది, కింద బావిలో వెలిసిన తల్లి ఎల్లమ్మ తల్లి. ఇంకా ఆ నుంచి ఇక్కడ సైడ్ వచ్చినాక ఇంకా ఇక్కడ కూడా అమ్మవార్లు ఉంటారు కదండి మనకి లెఫ్ట్ సైడ్ అమ్మవారికి. ఇక్కడ ముందర అమ్మవారి పేరు నేను అంత గమనించలేదండి. అట్లానే నాగదేవత కూడా ఉంది పక్కన. తర్వాత ఇలా బంగారు ఎల్లమ్మనే ఏమంటారు అలా ఉంది.